అభిమన్యుడు వల్ల పాండవులకు ఎంత ఉపయోగమైంది? అభిమన్యుడు అనే పేరు వచ్చినప్పుడల్లా పురుషులలో ధైర్యం, యువతలో శౌర్యం, తల్లిదండ్రులలో గర్వం, ఇవన్నీ ఒకేసారి గుర్తుకు వస్తాయి. అతడు పాండవ వంశానికి పుట్టిన ధీరుడు. ధర్మరాజు నుంచి భీముడు, అర్జునుడు, నకులు, సహదేవుడు అందరూ ఎంతో ప్రేమగా చూసుకున్న పిల్లల్లో ఒకడు. పాండవుల ఆశ, పాండవుల భవిష్యత్తు, పాండవుల వారసత్వాన్ని ముందుకు తీసుకెళ్లే శక్తి, ఇవన్నీ అభిమన్యుడిలో కనిపించేవి. అభిమన్యుడి ధైర్యం పాండవులకు కేవలం సైనిక శక్తే కాదు, మానసిక బలం కూడా. అతడు ఉన్నాడు అనే మాటే పాండవులకు ఒక నమ్మకం. మన వెంట దేవుడు ఉన్నాడు అన్న భావన. కురుక్షేత్ర యుద్ధం ప్రారంభమవ్వక ముందే పాండవుల శిబిరంలో ఒక మాట ఉండేది. అర్జునుడిని చూసి భయపడతారు, కాని అభిమన్యుడిని చూసి వణుకుతారు. అతడి వేగం, అతడి బలం, అతడి యుక్తి, ఈ మూడు కలిసినప్పుడు ఒక చిన్న వయసున్న యోధుడు కూడా యుద్ధభూమిలో మహారథుల సరసన నిలబడ్డాడు. పాండవుల సైన్యంలో అభిమన్యుడు ఉండటం అంటే ఎదురు సేనకు భయం, ధర్మరాజుకు నమ్మకం, అర్జునుకు ప్రౌడ్, శ్రీకృష్ణుడికి ఆనందం, ద్రౌపదికి ఒక యోధునిపై మాతృస్నేహం. అంత విలువైన యోధుడు పాండవుల పక్కనే ఉన్నాడు. చక్రవ్యూహంలోకి ప్రవేశం ఎందుకు కీలకం? 13వ రోజు యుద్ధంలో కౌరవులు వేసిన చక్రవ్యూహం పాండవులకు తొలిసారిగా పెద్ద సవాల్ అయ్యింది. అర్జునుడు దూరంగా పంపించబడడంతో పాండవుల దగ్గర ఆ వ్యూహాన్ని చెరిపేకీ లేదు. ఆ సమయంలో పాండవులకు ఉపయోగమైన అత్యంత ముఖ్యమైన వ్యక్తి అభిమన్యుడు. ఎందుకంటే చక్రవ్యూహంలోనికి ఎంటర్ అయ్యే విధానం అతడికి తెలుసు. వేగం, ధైర్యం, బలం, ఈ మూడింటి కలయిక వ్యూహాన్ని విరగగొట్టగలిగే ఏకైక యోధుడు. అభిమన్యుడు లేకపోతే ఆ రోజు పాండవుల సైన్యం పూర్తిగా నాశనం అయిపోయేదని చాలా గ్రంథాలు చెబుతున్నాయి. మనం ఇది వినగానే బాధపడతాం, ఎందుకంటే అతడి మరణం ఒక విషాదం. కానీ యుద్ధ ధర్మం ప్రకారం చూసుకుంటే అభిమన్యుడి మరణం పాండవులకు మూడు వైపులా భారీ మానసిక, వ్యూహాత్మక, ధార్మిక లాభాలు ఇచ్చింది. అర్జునుడి కోపాన్ని మేల్కొల్పింది. అర్జునుడు 14వ రోజు భీష్మ, ద్రోణ, కర్ణ, కృతవర్మ, అశ్వత్థామ వంటి మహాయోధులను ఓడించడానికి ప్రధాన ఇంధనం. అభిమన్యుడిపై ప్రేమ, ఆవేదన. ధర్మయుద్ధానికి అధిక న్యాయం లభించింది. అన్యాయంగా కలిసి చంపటం వల్ల కౌరవులపై తిరుగులేని అపచారం పడింది. దీంతో పాండవులకు ధర్మం పూర్తిగా అనుకూలంగా మార్చబడింది. పాండవుల ఐక్యత పెరిగింది. భీముడి ప్రతీకారం, అర్జునుడి శపథం, యుధిష్ఠిరుడి శోకం, ఇవి పాండవుల శక్తిని రెట్టింపు చేసి యుద్ధంలో వేగంగా ముందుకు నడిపించాయి. అభిమన్యుడు తెచ్చిన విజయం కారణాలు.
అభిమన్యుడు లేకపోతే జయద్రథుడు చనిపోయేవాడు కాదు. 14వ రోజు అర్జునుడు ఆ ప్రకంపనలతో యుద్ధం చేసి ఉండేవాడు కాదు. కౌరవుల సైన్యం అంత వేగంగా పడిపోయేది కాదు. పాండవుల విజయానికి అవసరమైన దైవిక అనుకూలత రాకపోవచ్చు. అంటే అక్షరాల అభిమన్యుడు పాండవుల విజయానికి తాళం చెవి. పాండవులు అరణ్యంలో ఉన్నప్పుడు నుంచే వారి శిబిరంలో ప్రతి పెద్ద యోధుడు మాట్లాడుకునేవారు. అర్జునుడి కొడుకు యుద్ధభూమిలో ప్రవేశించే రోజు కౌరవులకు శాంతి ఉండదు. ఎందుకంటే అతడి పుట్టుక నుంచి ఉన్న లక్షణాలు: అసాధారణ ధైర్యం, నిర్భయమైన గుణం, దివ్య ఆయుధాలను నేర్చుకునే జ్ఞానం, యుక్తి తెలుసుకునే తెలివి, అర్జునుడికి దగ్గరగా ఉండటం వల్ల వచ్చిన నైపుణ్యం. శాస్త్రాలు చెబుతాయి, పాండవుల విజయం కోసం స్వయంగా శ్రీకృష్ణుడు పంపిన వరప్రసాదం అభిమన్యుడు. అంటే అతడు పాండవులకు అజేయ శక్తి. అభిమన్యుడు కేవలం బాలుడే అయినా అతడిని సైన్యంలో మహారథిగా పరిగణించారు. ఒక చిన్న వయసున్న యోధుడు ఇలా పిలవబడటం అంటే అది చిన్న విషయం కాదు. పాండవుల సైన్యం అతడిని చూసి ధైర్యంగా ఫీల్ అయ్యేది. శత్రువులనెదుర్కొనే ఉత్సాహం పెరుగేది. మన వైపు గెలుపు ఖాయం అనే నమ్మకం రావడం. అంటే అభిమన్యుడు ఉన్నంతవరకు వారి సైన్యంలో మానసిక శక్తి 10 రెట్లు పెరిగేది. చిన్న వయసులో లీడర్షిప్ అనేది దేవతల అనుగ్రహం. పాండవుల్లో యుధిష్ఠిరుడు గొప్ప ధర్మరాజు, కాని వ్యూహం భేదం తెలియదు. భీముడు బలం ఉన్నా వేగం సరిపోదు. నకులు సహదేవులు జ్ఞానం ఉన్నా చక్రవ్యూహ ప్రత్యేకత తెలియదు. అప్పుడు పాండవుల వైపు ఉండి ఆ వ్యూహం గురించి తెలిసిన ఏకైక యోధుడు అభిమన్యుడు. మరి ఇలా ఆలోచించండి, పాండవులకు అభిమన్యుడు లేకపోతే ఆ రోజు చక్రవ్యూహాన్ని చెరిపే ప్రయత్నం చేయటం కూడా అసాధ్యం. అంటే అది పాండవుల ఓటమికి మొదటి రోజు అయ్యేది. కాబట్టి అభిమన్యుడు అంటే పాండవుల రక్షణ కవచం. అభిమన్యుడు చనిపోయిన రోజే పాండవులు కేవలం కుమారుడిని కోల్పోలేదు. వారు యుద్ధం చేసే కారణాన్ని పూర్తిగా మార్చుకున్నారు. ఇప్పటివరకు వారు యుద్ధం చేసేది ధర్మం కోసం, రాజ్యం కోసం. కాని ఆ రోజు తరువాత వారు యుద్ధం చేశారు ప్రతీకారం కోసం, నిర్భయమైన విజయానికి, న్యాయం కోసం, అర్జునుడి శపథం నెరవేర్చడానికి. దీంతో పాండవుల పెరుగుతున్న కోపం, బాధ, వ్యూహాలు ఇవన్నీ కలిసి ఒక కొత్త శక్తి అయ్యాయి. అంటే అభిమన్యుడి మరణం పాండవులలో విజయ సంకల్పాన్ని అగ్నిలా మేల్కొల్పింది. అర్జునుడి ప్రతీకారం లేకపోతే పాండవులకు విజయం అసాధ్యం.
అభిమన్యుడి అన్యాయ మరణం అర్జునుడిని అగ్రశ్రేణి యోధునిగా మార్చింది. 14వ రోజున అర్జునుడి యుద్ధం అత్యంత వేగం, అత్యంత కోపం, అత్యంత దివ్యమైన ఆయుధ విద్య, అత్యంత కట్టుదిట్టమైన నిశ్చయం. అతడు ఒక రోజులో 8 మంది అతిపెద్ద మహారథులను నాశనం చేశాడు. ఈ ఉన్మాద శక్తి, ఈ నిబద్ధత, ఈ వేగం అభిమన్యుడి ప్రేమ వల్ల వచ్చినది. అంటే అభిమన్యుడు లేకపోతే 14వ రోజు జరిగే ఆ విజయాలు అసంభవం. అభిమన్యుడి మరణం వల్ల కేవలం అర్జునుడే కాదు, భీముడు, యుధిష్ఠిరుడు, నకులుడు, సహదేవుడు లోపలి నుంచి మేల్కొన్నారు. కుమారుడు కోల్పోయిన బాధ, పాండవ వంశానికి జరిగిన నష్టం, యువరాజు మీద చేసిన అన్యాయం, వీటి వల్ల వారు ఇకపైన యుద్ధాన్ని రాజ్య పోరాటంగా కాకుండా ధర్మ పోరాటం, ప్రతీకారంగా మార్చారు. ఇది పాండవులకు విజయాన్ని అందించిన అత్యంత కీలకమైన మలుపు. శ్రీకృష్ణుడు ఎందుకు అభిమన్యుణ్ణి ధర్మయుద్ధానికి బలిగా అనుమతించాడు? ఇది చాలా మందికి అర్థం కాని రహస్యం. శ్రీకృష్ణుడు అన్నాడు, విజయం కోసం ఒక త్యాగం అవసరం. ఆ త్యాగం ధర్మానికి కావాలి. అంటే అభిమన్యుడు పాండవులకు కేవలం ఉపయోగం మాత్రమే కాదు, విజయం కోసం దేవతలు చేసిన దైవిక ఏర్పాటే. అతడి త్యాగం వల్ల ధర్మం పాండవుల వైపు నిలిచింది. ఇదే చివరి విజయానికి ప్రధాన కీ. అతడిని పాండవులకు ఉపయోగం అనడం చిన్నమాట. అభిమన్యుడు అంటే ధైర్యానికి రూపం, వ్యూహానికి శక్తి, ధర్మానికి బలం, విజయానికి కీ. అర్జునుడికి శ్వాస, పాండవుల హృదయం. అతడు పాండవులకు చేసిన ఉపయోగం విజయాన్ని సాధ్యంగా మార్చడం, ధర్మాన్ని సజీవం చేయడం, యుద్ధానికి అసలు అర్థం ఇవ్వడం. అంటే పాండవులకు అత్యధికంగా ఉపయోగపడిన యోధుడు అభిమన్యుడే. అభిమన్యుణ్ణి చూసిన ప్రతి మహారథి ఒక మాట ఏకంగా చెప్పేవాడు. ఇతడిలో అర్జునుడి వేగం, సుబుద్ధి, వేగవంతమైన అస్త్ర నైపుణ్యం కనిపిస్తుంది. అర్జునుడు బాల్యంలో నేర్చుకున్న దివ్యాస్త్ర విద్యలో అభిమన్యుడు చాలా భాగం అర్థం చేసుకున్నాడు. అతన్ని అర్జునుడి సమాన ప్రతిభగా పరిగణించడం వెనుక మూడు కారణాలు. ఒకటి, స్పందన వేగం. శత్రువు బాణం ఎగిరిన క్షణంలోనే అతడు మరో బాణం వదిలేవాడు. రెండు, సాహస శక్తి. మహారథుల ఎదుట నిల్చోడానికి వెనుకాడలేదు. మూడు, దివ్యాస్త్రాల నియంత్రణ. అనేక అస్త్రాలను ఒకేసారి ప్రయోగించే సామర్థ్యం. ఇవి పాండవులకు కేవలం సైనిక ఉపయోగమే కాదు, అది ఒక మహాసంపద.
పాండవుల శిబిరంలో అభిమన్యుడి ప్రభావం. అభిమన్యుడు ఉన్నప్పుడు పాండవుల సైన్యంలో మూడు పెద్ద మార్పులు కనిపించేవి. శౌర్యం పెరగడం, నిర్భయంగా యుద్ధం చేయడం, కౌరవుల మహారథులనెదుర్కొనే హత్ రావడం. పాండవుల శిబిరంలో ఒక మాట ఉండేది: అభిమన్యుడు ముందుంటే మన వెనుక భయం ఉండదు. అతడి ఒక్క మ్యాజిక్ సైనికుల మానసిక బలంని 10 రెట్లు పెంచడం. ఇది ఏ యుద్ధంలోనైనా అత్యంత కీలకం. యుద్ధ చరిత్రలో అరుదైన ఘట్టం. చక్రవ్యూహం అంటే ఏమిటి? ఇది ద్రోణాచార్యుడు, భీష్ముడు వంటి మహర్షులు మాత్రమే పూర్ణంగా తెలిసిన వ్యూహం. భారత యుద్ధ చరిత్రలో అతి క్లిష్టమైన యుద్ధ నిర్మాణం. ప్రవేశం తెలుసుకోవాలి, కానీ బయటికి వచ్చే యుక్తి తెలుసుకోవడం అత్యంత కష్టం. కానీ పాండవుల వద్ద ప్రవేశం తెలిసిన యోధుడు అభిమన్యుడు, బయటికి వెళ్లే యుక్తి తెలిసిన యోధుడు లేరు. అయినా అతడు ప్రవేశించాడు. ఒక్కసారి ఆలోచించండి. జీవితం ఉందా లేదా అన్న అనుమానం ఉన్నా ధర్మం కోసం అడుగుపెట్టిన 16 ఏళ్ల యోధుడు. ఇప్పుడది ఎవరికీ లాభపడింది? పాండవులకు, ధర్మానికి. ఆ రోజు అభిమన్యుడు ఆ చక్రవ్యూహాన్ని చెరిపి లేకపోతే పాండవుల సైన్యం 70% వరకు నశించేది. యుధిష్ఠిరుడు, నకులు, సహదేవులు చిక్కుకునే అవకాశం ఉండేది. పాండవులు యుద్ధంలో పెద్ద లోటు ఎదుర్కొనేవారు. అంటే అతడు ఆ రోజు పాండవులను పూర్తిగా కాపాడాడు. అభిమన్యుణ్ణి చంపడానికి 7 మహారథులు అవసరమయ్యారు. అభిమన్యుడు లేకపోతే పాండవులు గెలిచేవారా? స్పష్టంగా చెప్పాలి అంటే చక్రవ్యూహం చెరిపే అవకాశం ఉండేది కాదు. అర్జునుడి ప్రతీకారం మేల్కొనేది కాదు. కౌరవుల వ్యూహాలు విరగకపోయేవి. పాండవుల సైన్యం విపరీతంగా తగ్గిపోయేది. శ్రీకృష్ణుడి ప్లాన్ పూర్తిగా అమలు కావడంలో ఆలస్యమయ్యేది. అంటే అభిమన్యుడు పాండవుల విజయం కోసం దైవం పంపిన రహస్య ఆయుధం.